Audio Jungle.
శ్రీ వెంకయ్యనాయుడు గారు ఇందాక చెప్పినట్లుగా తెలుగుదనానికి మారుపేరుగా ఢిల్లీలో ఆయన రాజకీయ ప్రస్థానంలో, అలాగే తర్వాత రాజ్యాంగ బాధ్యతలో కూడా వారి ఢిల్లీ ప్రస్థానంలో కేర్ ఆఫ్ తెలుగు రాష్ట్రాలు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ కాదు, తెలుగు రాష్ట్రాలకి శోభగా వారి వారి యొక్క నివాసం నిలిచేది. నిజం చెప్పాలంటే ప్రతి సంక్రాంతికి నేను ఢిల్లీలో ఉన్నప్పుడు వారింటికి వెళ్ళటం జరిగేది. సంక్రాంతికి పెద్ద ఎత్తున ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించి పెద్ద ఎత్తున అందరికీ కొన్ని వేలాది మందికి మరి విందు ఏర్పాటు చేసేవారు. సో ఒక రకంగా తెలుగు రాష్ట్రాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా, కల్చరల్ అంబాసిడర్గా పెద్ద రాజ్యాంగ బాధ్యతలో ఉన్నప్పటికీ ఇటువంటి పాత్ర పోషించినటువంటి శ్రీ వెంకయ్యనాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం మనకెంతో ఆనందదాయకం. వారికి మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత రెండు సంవత్సరాలుగా ఇది మూడవసారి ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో మనం ఇటువంటి సంక్రాంతి వేడుకల్ని జరుపుకోవటం జరుగుతోంది. గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా లక్షలాది సంఖ్యలో ఇక్కడికి ప్రజలు తరలి వచ్చి ఇక్కడ మనం ఏర్పాటు చేసినటువంటి గ్రామ వాతావరణాన్ని, మన సాంస్కృతిక జానపద మరి నేపథ్యాన్ని, అలాగే వినోద కార్యక్రమాల్ని, సం చాలా సంప్రదాయబద్ధమైనటువంటి వినోద కార్యక్రమాల్ని నిర్వహించినప్పుడు పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చి ఆశీర్వదించడం జరిగింది, ఆనందించడం జరిగింది. సాధారణంగా సంక్రాంతి పండుగ అంటే నగరాలు ఖాళీ అయిపోతాయి. విశాఖపట్నంలో కూడా బహుశా మనకి ఎవరు ఉండరు అనుకున్న అనుకుంటారు. కానీ పెద్ద సంఖ్యలో ఇక్కడికి ప్రజలు తరలి రావటం, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో రావటం మాకెంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ స్ఫూర్తితోనే ఈ సమయంలో కూడా ఈసారి కూడా ఈ ఉత్సవాలను ఇక్కడికి నిర్వహించాలని చెప్పి తలపెట్టడం జరిగింది. సంఖ్యలో ఇక్కడికి ప్రజలు వచ్చినప్పుడు కేవలం ఆనందమే కాకుండా వారికి కొంత ఉపయోగించేటువంటి వారికి విద్యను కూడా మనం అవల వారికి ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనతో వారికి ఈరోజు దీన్ని ఆత్మనిర్భర సంక్రాంతిగా ఈ కార్యక్రమాన్ని నామకరణం చేయటం జరిగింది. ఆత్మనిర్భర సంక్రాంతి అంటే ఆత్మనిర్భర భారత్ అని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎటువంటి పిలుపునిచ్చారో, వోకల్ ఫర్ లోకల్ అని చెప్పి స్థానిక ఉత్పత్తులకి, మేక్ ఇన్ ఇండియా భారతదేశంలో తయారైన వస్తువుల్ని విరివిగా ఉపయోగించి మన దేశంలో ఉత్పత్తిని ఈ విధంగా పెంచాలి, ఉద్యోగ అవకాశాలు ఏ రకంగా పెంచాలి, స్థానిక కళల్ని ఈ విధంగా ప్రోత్సహించాలి అనేటువంటి ఒక ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన స్ఫూర్తి మేరకు దీన్ని ఆత్మనిర్భర సంక్రాంతి అని దీన్ని నామకరణం చేయటం జరిగింది.
ఉండే పరిస్థితి లేదు విశాఖపట్నంలో. అందరూ వెస్ట్ గోదావరి, రకరకాల ఇతర ప్రదేశాలకి, ప్యాకాట్లకి, లేకపోతే కోడిపందాలకి వెళ్ళే అలవాటు చాలామంది ఉంటుంది అక్కడికి. సో అటువంటి ప్ర పరిస్థితుల్లో మేము దానికి చాలా దూరంగా ఉంటాం, ఎక్కడ పోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో జీవీఎల్ గారు మళ్ళీ ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ మొదలుపెట్టిన వలన సో ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేకుండానే ఇక్కడే ఈ జీవీఎల్ గారి సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ఈ మూడు నాలుగు రోజులు కూడా రాష్ట్ర ప్రజలతో పాటు విశాఖ వాసులకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన జీవీఎల్ నరసింహారావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొదటి రోజు భోగి మంటలతో, రెండో రోజు సంక్రాంతి పండుగ అంటే పూర్వీకులకి మా ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా అనేక జిల్లాల్లో అనేక రకాలుగా ఉంటాయి. రైతు గుర్తొస్తాడు సంక్రాంతి అంటే. రైతు పండించినటువంటి పంటని పత్రాల రూపంలో మరలా తండ్రుల్ని, తాతల్ని, ముత్తాతల్ని గుర్తు చేస్తూ ఇచ్చేటువంటి ఆనవాయితీ సంక్రాంతి, అది పండుగ. ఆ సంప్రదాయాలు, ఆ గౌరవాలు ముఖ్యంగా విశాఖ నగర ప్రాంతంలో ఇప్పటికీ కొనసాగింపబడుతున్నాయి. భవిష్యత్తులో కూడా ఆ కొనసాగించాలనేటువంటి అంటే ఈ సంప్రదాయాలు.
పెద్దలు, మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ముందుగా విశాఖపట్నం వేదికగా జరుగుతున్న ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఒకటి, విశాఖపట్నం మీద నాకు ప్రేమ. రెండు, ఈ సంక్రాంతి సంబరం పట్ల నాకు చాలా ఆసక్తి, అభిమానం. మూడు, ఈ ఉత్సవం నేను పూర్వ విద్యార్థి అయినటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రాంగణంలో జరగడం అది కూడా మరింత సంతోషాన్ని నాకు కలిగిస్తుంది. నేను ఈ విద్యాలయంలో చదువుకొని ఇక్కడే ఎదిగి, ఇక్కడే పెరిగి, ఇక్కడే ఉద్యమాలు నడిపి, తద్వారా ఇక్కడే జైల్లో ఉండి ఒక పదిహేడు నెలల పాటు రాజకీయాల్లోకి ప్రవేశించాను. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, శ్రీమతి ఇందిరాగాంధీ కానీ ఎమర్జెన్సీ పెట్టి జైల్లో పెట్టకపోతే బహుశా నేను మా అమ్మ కోరిక ప్రకారం వకీల్ అయి ఉండేవాడినేమోనని. అందుకని శ్రీమతి ఇందిరాగాంధీ గారికి కూడా అప్పుడప్పుడు నేను ధన్యవాదాలు తెలియజేస్తుంటాను. ఎందుకమ్మా అంటే నీ పుణ్యాన రాజకీయాల్లోకి వచ్చి రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి దాకా వెళ్ళేందుకు అవకాశం లభించిందని చెప్పాను. ఒకసారి నెగటివిటీలో పాజిటివ్ ఉంటుంది కదా మామూలుగా, అలా అనిపిస్తూ ఉంటుంది. ఈ విశాఖపట్నంలో ఇవాళ మన లక్ష్మీ నరసింహరావు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనల్ని అందరినీ పిలవడం, దానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం చాలా సంతోషం. ఎందుకంటే నేను రైతు బిడ్డగా పుట్టాను. నాకు రైతులంటే అంత అభిమానమో, గ్రామాలంటే అంత అభిమానమో, మన తెలుగు పండగ పండగలంటే కూడా అంతే ఆసక్తి. తెలుగు లోగిళ్లకు తొలి కాంతిని తీసుకొచ్చే సంక్రాంతి అచ్చంగా ఇది తెలుగు రైతుల, తెలుగు వారి యొక్క పండగ. పండగ నాటికి ఇంటికి ధాన్యం చేరుతుంది. మన అందాన్ని ఆనందాన్ని అందరితో పంచుకోవాలి అనే భారతీయ సంస్కృతి. Share and care is the core of Indian philosophy. మనం అందరం కూడా పెంచుకో, ఆ తర్వాత ఇతరులతో పంచుకో, అప్పుడే నీకు నిజమైన యొక్క ఆనందం వస్తుంది. మన యొక్క హిందూ ధర్మంలో, భారతీయ సంస్కృతిలో ప్రధానమైన యొక్క భాగం. ఈ హరిదాసులు, ఈ గంగిరెద్దుల వాళ్ళు, లేదా ఇతరత్ర కళాకారులు, వీళ్ళందరినీ చూస్తున్నప్పుడు మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ మన భారతీయ, మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. వాళ్ళందరూ ఆదికాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, వెలవించి మనకు అందించిన యొక్క వారసత్వానికి వీళ్ళంతా కూడా ప్రతీకలు. పండగలు అప్పుడప్పుడు పండగలు వస్తూ ఉంటాయి, అనేక రకాల పండగలు. ఆ సందర్భంగా ఇలాంటి వినోద కార్యక్రమాలు, ఇలాంటి యొక్క సందేశం ఇచ్చే కార్యక్రమాలు, అందరూ కలిసి వాటిలో పాల్గొనడం, బంధువులందరూ చేరడం, మంచిగా నాలుగు మంచి మాటలు చేసుకోవడం, నాలుగు మంచి పనులు చూడడం, అలాగే మంచిగా అందరం కలిసి మంచి వంటలు తినడం, ఇది మన భారతీయ సంప్రదాయంలో ఒక పద్ధతి. ఈ పాతను వదిలి కొత్తను చేపట్టాలనే భావనతో మనం మకర సంక్రాంతిని జరుపుకుంటాం. ఇంట్లో పాత వస్తువులు మంటలో వేసి శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వడం, అలాగే సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశిస్తూ వేడిని తీసుకొస్తాడు. ఈ చలికి స్వస్తి వస్తుందని, చలి పులి పోద్దని మామూలుగా శివరాత్రికి అంతా అది పూర్తిగా పోతుంది అనుకోండి. అలాగే సూర్యుడు ఆరోగ్యాన్ని, ఆయుష్ను అందిస్తూ ఉంటాడు. మనం ఆ సూర్యుడి ద్వారా మనకు వచ్చే, మనం పిలవకుండా మనల్ని పలకరించే దేవుడు ఎవరైనా ఉన్నాడంటే సూర్య భగవానుడు. నువ్వు పిలవబడలే, నువ్వు పూజ చేయబడలే, నువ్వు వ్రతాలు చేయబడలే, అయినా సూర్యుడు రోజు వస్తాడు, వచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ సూర్యుడితో కొంత సమయం గడిపే పరిస్థితి మన పిల్లలు, మన భవిష్యత్ తరం అందరికి కూడా అలవాటు కావాలి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. వాళ్ళు స్వాతంత్రానికి ముందు ఇంగ్లీష్ వాళ్ళు మన దేశం మీద దండయాత్ర చేయకముందు రెండు వందల సంవత్సరాలకు ముందు ప్రపంచ జీడిపిలో నాలుగు నాలుగో వంతు, twenty five percent of the world G D P use to be from India. ఇది చిన్న విషయం కాదు. ప్రపంచం యొక్క జీడిపిలో నాలుగో వంతు మన భారతదేశం. ఆ తర్వాత ఆ ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని దోచుకొని, మన మనసులో కూడా కొంత దోచుకొని, ఆ తర్వాత మన సంపదను దోచుకొని వెళ్ళిపోయారు. మన టెక్స్ట్ బుక్స్ అంతా వాళ్ళ గొప్పతనాన్ని చెప్పారు. మన ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టేట్టుగా చేసిపోయారు. అందుకని ఇప్పుడు మళ్ళా తిరిగి మనం స్వతంత్ర భారతంలో ఉన్నాం. ఈ స్వతంత్ర భారతంలో ఉన్న మనందరం కూడా ఆత్మ నిర్భరత వైపు పయనించాల్సి ఉంది, ఆత్మవిశ్వాసంతో పయనించాల్సి ఉంది. మన సాంప్రదాయాలు, మన పద్ధతులు మనం అవుతున్నాయో వాటిని మళ్ళీ గౌరవించుకోవాల్సి ఉంది. మాతృభాషను, మాతృదేశాన్ని పాఠం చెప్పిన గురువును కూడా మర్చిపోకూడదు. కన్న తల్లిని, మనకు జన్మ ఇచ్చిన అద్భుతమైన జన్మనిచ్చిన అమ్మను ఎప్పుడూ మర్చిపోకూడదు. మనకు ఒక్కరో చిన్న ఇబ్బంది కలిగిందనుకోండి, ఎవరికైనా చిన్న నొప్పి వచ్చిందనుకోండి, అమ్మా అంటారు. అది మన సాంప్రదాయం మన దేశంలో. స్త్రీలకు ఇచ్చే గౌరవం కూడా, మన తల్లిదండ్రులు, తల్లి అంటే తండ్రిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, ఇద్దరిని గౌరవించుకోవాల్సి ఉంది. కానీ తల్లి మన దేశంలో చూడండి, నదుల పేరు చూడండి, నర్మదా, తపతి, మహానది, గంగా, యమున, సరస్వతి, ఇలా పేర్లన్నీ కూడా స్త్రీల పేర్లు పెట్టుంటారు. మన పురాణ పురాణ కాలంలో కూడా స్త్రీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. మన దేశం పేరు చూడండి, మన దేశం మనం ఏమంటున్నాం, మదర్ ల్యాండ్ అంటున్నాం, ఫాదర్స్ ల్యాండ్ అనం. అంటే స్త్రీలకు, తల్లికి మనం ఇచ్చే గౌరవం అంతటి. ఆ గౌరవాన్ని ఎప్పుడు కూడా మనం చూపెట్టాలి. దాంతోపాటు ఆ తల్లి గర్భం నుంచి వచ్చిన భాష, మాతృభాషను మర్చిపోకూడదు. మాతృభాషను మర్చిపోయిన వాడు మామూలు మానవుడిగా జీవించలేడు. అందుకని మన మాతృభాష ఏమిటి? తెలుగు. మన మాతృ కొంతమంది హిందీ కావచ్చు, కొంతమందికి ఒరియా కావచ్చు, కొంతమంది కన్నడ కావచ్చు, మలయాళం కావచ్చు, మరాఠీ కావచ్చు, అస్సామీ కావచ్చు, పంజాబీ కావచ్చు, భోజ్పురి కావచ్చు. మన మాతృభాషను మనం మర్చిపోకూడదు. మాతృభాష కంటి చూపు లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. ప్రధానమంత్రి గారు చెప్తున్న ఆత్మనిర్భర భారత్ వైపు ఎవరి పనులు వాళ్ళుగా సమర్థవంతంగా చేయడం ద్వారా అందరం కలిసి పయనిద్దాం, తద్వారా భారతదేశాన్ని శక్తివంతమైన దేశంగా మనం తిరిగి తయారు చేద్దామని చెప్పని అందరూ కూడా మనం చేస్తూ, తెలివితేటల ద్వారా వాళ్ళ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మల్టీనేషనల్ కంపెనీస్కి మొదటి పది మందిని గుర్తిస్తే దాంట్లో కనీసం ఆరేడు మంది భారతీయులై ఉంటారు. దాంట్లో కొంతమంది మన తెలుగు వాళ్ళు అయి ఉంటారు తప్పనిసరిగా. అమెరికాలో జబ్బు వస్తే వాళ్ళకి తెలుగు డాక్టర్ వైపు, భారతీయ డాక్టర్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే భారతీయులు అంటే బాగా వాళ్ళు శ్రద్ధగా అలవాటు చేసి ఈ పండగల ద్వారా, పబ్బాల ద్వారా మనం పాత విషయాలని మన పిల్లలకు చెప్తూ తద్వారా మన యొక్క దేశ క్రాంతిని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేయవలసిందిగా మనం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.